అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము 29వ తారీఖు జరిగేటువంటి శుక్రవారము పత్తికొండ మార్కెట్కి రావడం జరిగింది. కాలేజ్ ముందు వీడియోకి వెళ్దాం. ఏం చెప్పినారు ఇది?
58
1.58. ఎన్ని వేసుకొచ్చినారు మొత్తం మీరు?
మొత్తం 5 ఎత్తులు.
5 ఎద్దులు. ఇంకా మిగతా యాడ్ ఉన్నాయి.
ఇది ఒక జత ఉంది.
జత ఏం చెప్పినారు ఇది?
1,80,000.
1,80,000, 180. ఇంకా
ఇంకొక జత గురునాథన్ పట్టు.
గురునాథన్ గారు ఉన్నారు. నెంబర్ రేపు 9182586276.
9182586276.
ఓకే నమస్తే. ముందు ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నారు?
1.20 చెప్పినాము.
1,20,000, 1 20, 1,20,000. నెంబర్ రేపు.
93 81 97 83 41.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు?
1.30.
1,35,000, 1,35,000. నెంబర్ చెప్పను.
988 0700610.
988. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్స్ ఉంటే నేరుగా మాట్లాడు. రెండు వైపులు వెళ్తాయా? ఓకే. ఎన్నైనా మొత్తం? నమస్తే. ఎంత రేటు? 96. అది 1.30. ఇవి 1.25. నెంబర్ చెప్పు. నువ్వు చెప్పు. విశ్వ ఎద్దులా? ఓకే, బెనకల్ విశ్వ గారు ఎవరికైనా కావాలంటే నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు వాళ్ళ దగ్గర. నెంబర్ కూడా అడిగేసాను, నెంబర్ని లింక్లో ఇచ్చేస్తాను. ఏం చెప్తున్నారు? ఓ ఎంత చెప్పినారు?
1.35 చెప్తానన్నా.
1,35,000, 1,35,000. ఎన్ని వేసుకొచ్చినా మీ సార్ మనం?
2 గంటలన్నా.
ఇంకో జత ఆడుందా?
చేసిన మా అమ్మ.
అన్న పట్టుకునిందా? అంకల్ నెంబర్ రేపు.
63 03 99 36 76.
63 03 99 36 76. ఓకే. ఏం చెప్పినారు? 1,40,000, 1,40,000, 1 40, 1,40,000. సైజ్ అయితే ఇవి నా సైజు ఉండేవి. ఎవరు?
Family 9346650225.
number 9346650225. Okay, ఉండవు. ఏం చెప్పినా రేటు?
1.30.
1.30. ఎవరు?
పుచ్చకాయలు.
పుచ్చుకల మాడా? నెంబర్ చెప్తారా? ఓకే, సరే సార్. ఎంత? ఎవరు? నెంబర్ రేపు.
99 51 44 79 90.
99.
సింగిల్ ఏం చెప్పినారు నెంబర్?
సింగిల్ 68 91 82 9182064182.
నమస్కారం బా, ఎంత చెప్పినాం?
1.10 చెప్పిన.
1.15, 1,15,000. నెంబర్ చెప్పు.
63 63 07 18 05 05.
63 63 07 18 05. నమస్కారం అంకపల్లనా, ఎంత చెప్పినారు జత? అక్షరాలుగా
అక్షరాలుగా 1,76,000.
1,70,000. ఎందుకు అంత రేట్? ఎన్ని పళ్ళతో? ఏం పళ్ళతో ఏమన్నా
4 వల్లు 2 4 వల్లే.
ఇది? ఓకే, ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు ఉన్నాయి. 1,40,000, 140, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చినారు?
వచ్చి పక్కన పిగలు కొట్టు.
పీకలు కొట్ట. నెంబర్ 8143644008. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండబట్టి? సంవత్సరం పాటు. నమస్తే. ఆరామనా? ఏం చెప్పినావు?
1.10.
1 హత్త. నెంబర్ చెప్పు.
62 81 38 51 71.
ఓకే, ఇది ఒక జతనేనా?
ఇది ఒకటి చెప్తాను.
ఓకే. నమస్తే అన్న, ఎంత చెప్పినాం జోడి?
1.30.
1,30,000, 1 30, 1,30,000. నెంబర్ చెప్పిన?
81 25 62 79 39.
81 25
మళ్ళీ వేలు దిగా.
మూల కావాలి. దివాకర్ గారు. ఓకే, అది కూడా ఏం చెప్పినాం అవి?
1.28.
1.28. ఈ రెండు జతలు కావాలంటే అన్న దివాకరానికి ఫోన్ చేసి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏ పారామా, ఏం రేటా?
1.25.
1,25,000. హలో, 4 పళ్ళు 6 పళ్ళు.
4 పళ్ళు 6 పళ్ళు.
నెంబర్ చెప్పండి.
99 02 39 52 30.
99 02 39 52 30. ఓకే, పేరు ఊరు?
బెడకల్ మాది.
ఓకే, పేరు?
గాలిగప్ప.
గాదలింగప్ప. ఓకే, 71 72. ఓకే, ట్యాక్స్ పోను అంతగాని 71 కూర్చుంటుంది. నెంబర్ చెప్పండి.
93 81 40 94 46 46.
93 81 40 94 46. ఓకే, ఏం చెప్పినాం జోడి?
1,40,000 చెప్పినాను.
1,40,000, 140, 1,40,000. నెంబర్ చెప్పండి.
80 96 78 08 08 66.
80 96 78 66. జత ఆల్రెడీ కూడా బేరం జరుగుతుంది జతకు.
నేను వేసుకొచ్చినామన్నా. ఇది ఇంకో జత ఆడాడ ఎంత చెప్పినా మేము?
ఈ 1.15 చెప్తాను.
1.15, 1,15,000. నెంబర్ చెప్పిన?
9908049289.
ఓకే. ఎన్ని పళ్ళు?
4 బళ్ళు.
4 పళ్ళు. అన్నా వెళ్తా. ఎంత చెప్పినా బాయ్?
1.20 చెప్తున్నా.
1,20,000, 1.20, 1,20,000. నెంబర్ చెప్పు.
96 96 422 13407.
ఓకే.
వద్దురా దాన్ని ఎక్కడ.
అవునా? ఏం చెప్పినాం రవీనా?
1,05,000.
1,05,000, 1,05,000, 1,05,000. నెంబర్ చెప్పిన?
88 97 41 08 14.
88 97 41 08 14. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా బినిగారి రవాణా నేరుగా మాట్లాడుకోవచ్చు.
రేపు రంగట్టుకని రన్ను. నమ్ముకొని వస్తే
చెప్పేది ఎట్లా మనము?
1.5.
ఇచ్చేది లచ్చ. ఓకే. నెంబర్ చెప్ప.
93 90 61 39 22.
ఓకే. ఏం చెప్పినావు?
2
2 లక్షలు. 2 లక్షలు. పళ్ళు 4.
4 మసీద్పురం.
యా ఊరు? మసీద్పురం. నెంబర్
నంబర్ చెప్పు.
నువ్వు మారు, నువ్వు మారవు. ఏ రే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే ఈ నెంబర్ అయితే కొట్టుకునవచ్చు. 9603563017 ఈ నెంబర్గా నేరుగా సంప్రదించవచ్చు. ఎంత చెప్పినాం?
మంచిని బాగుంది ఆ రేటుకి తగ్గట్టు.
ఎట్లా? ఎంత?
1.85.
ఓకే. ఎన్ని పళ్ళు?
4 బళ్ళు.
4 పళ్ళు. యా ఊరు నుంచి వచ్చారు?
మసీద్పురం.
Okay right. భరోసా ఏ విధంగా మరి రైతుకి?
పడాల్సి ఎక్కడైనా కట్టుకో. రెండు తక్కువ.
రెండు తుక్కుల. ఓకే. రెండు జతనేనా?
రెండు జతే.
ఓకే.
దేవనకొండ దస్తగిరి గారు అయితే మరి వచ్చారు. ఎంత చెప్పినారు? 1,36,000. నెంబర్ చెప్పండి. దేవనకొండ దస్తగిరి గారు అంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. నేరుగా ఆయన దగ్గర మరి పళ్ళతో ఉన్నాయి ఏమైనా? 54, 56, 64. ఓకే. ఎంతగా ఎట్లా? 95.
87, 87 అనుకున్నా కూడా 87 కొన్నారు.
నువ్వు 87కే అది 95 అంటాడు.
90 అన్నాడు వీలే. 87కి పడిపోతలేవా?
ఎద్దుల యజమాని ఎవరు ఇప్పుడు? అతనేనా?
ఆడి కొనేది.
అవును, అతనే. ఓ అతను కోసి అతను. మహానుభావులంతా ఎండకు వేసుకున్నారు. ఎండలు మామూలు తీవ్రత లేదు.
ఒక ఎద్దుగాని కొన్నాడు మొగుడు.
యా ఊరు నుంచి వచ్చారు?
నా నుండి వచ్చినాడు.
రాత్నా?
ఒక ఎద్దుగాని కొన్నాడు, అన్ని ఎద్దులు చూస్తాడు.
అవునా? ఏం పేరు అతని పేరు?
సీనప్ప.
సీనప్ప. రాత్న సీనప్ప.
ఏ సీనమ్మ చెప్పురా.
ఓకే. ఏమి ఎద్దు ఆవు కావాలా, జత కావాలా, ఎద్దుకు కావాలా? ఎద్దులే కావాలి నీకు? ఎద్దులా ఆవులా? మరి ఆవులు కావాలంటావు అతను నువ్వు?
ఆదులు కానీ కావాలి అవుతుడా.
ఆవుదుడు కావాలా? Okay okay. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అతని రాత్న సీనప్ప గారు నేరు సంప్రదించవచ్చు. మరి ఎవరిగా మొత్తం అన్ని ప్రపంచం అంతా తిరిగి ఉన్నదంతా ఉచ్చిపోయింది. ఇంకా కావాలంటే కూడా నేరుగా అన్న దగ్గర సంప్రదించా. నెంబర్ చెప్పు సీనప్ప గారిది.
91
91.
60 15 12 06.
ఓకే, ఎట్లున్నా కొనేస్తారు.
సార్ నువ్వు బాబు వస్తాడు, రాత్రి పోస్తాడు, పగలు పోస్తాడు, అన్ని రకాలు.
ఓకే, ఇతను గెలం బాబాసాడా? పగలు బాసాడా, రాత్రి బాసాడా? అన్ని రకాలు బాసాడా? మహానుభావుడు, మంచి పనితనం ఉన్నవాడు. మరి ఇంకా ఆలస్యం ఉంది, వీడియోలోకి వెళ్దాం. ఏం చెప్పినావునా? అంత ఎంత చెప్పినావు? 115, 1,15,000. అవి 95. ఎక్కడి నుంచి వచ్చావు? ఎవరి నుంచి వచ్చినావు?
అనంతపూర్ నుంచి.
అనంతపురం. నెంబర్ ఏమైనా ఉందా నీ దగ్గర?
ఏడా?
చెప్పు.
97 04 26 86 15.
ఓకే ఓకే.
గిరిపంది ఎద్దులు ఉన్నాయి.
అవునా? నీ అవ్వ
పెట్టాల మంచిని 8 లక్షల రూపాయలు చెప్పినాడు.
ఏమి అతను ఎద్దులేనా? యా ఎద్దు చెప్పాడు ఇంతకు? ఒక్క ఎద్దా లేకుంటే రెండు ఎద్దులా?
ఒకటే 8 లక్షలు చెప్పినాడు.
ఒకటేనా? అంత దెబ్బ ఉండదా? ఎవరు నీ అవ్వ. ఎద్దులు ఎన్ని ఉన్నాయండి? రెండు జతలు జత ఉన్నాయా? ఓకే, మన కింద పోతావా అవి? పోతా. ఓకే, మీ పేరు? రంగన్న. ఎవరు? వలగొండ రంగన్న గారు. ఎద్దులు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా? లేదా? ఇచ్చేది లేదు.
ఎందుకంటే మీ ఊర్లో బాగా పేరు మోసిన ఎద్దులు ఉన్నాయి కాబట్టి వాటితో పాటు కమాండ్ వేసుకోవచ్చు. ఇస్తారా? ఓకే, అదే అనమాట. ఓకే అదే. ఓకే ఓకే, అదే అనమాట. మరి వలగొండ పేరేం పేరు? పేరు వలగొండ రంగన్న గారు. నెక్స్ట్ గిరిక పందాలకు రాబోతున్నారు, బాగా గుర్తుపెట్టుకోండి వీలైనంత వరకు. యా రంగన్న?
రంగన్న.
గొద్దెలా గద్దెలా? ఓకే, ఏం పేరు?
విష్ణు.
యా ఊరు? కోతిరాల నుంచి వచ్చినావా? మరి అమ్మడానికి వచ్చినావా? ఓకే, నెంబర్ రేపు
90 14 60 22 09.
ఇదోసారి చెప్పు గట్టిగా.
90 14 60 02.
02 తర్వాత అంతేనా? ఓకే ఓకే.
02 కాదులే.
జై జవాన్ జై కిసాన్. నాటు సరుకు ఎవరికైనా కావాలన్నా గట్టి సరుకు. ఎంత చెప్పినా మీది?
1.5 చెప్పాను.
1,05,000, 1,05,000, 1,05,000. ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
ఈ చేతిగా మళ్ళీ 1.40 చెప్పాను.
ఈ జత కూడా ఎంత చెప్పినాం? 1,40,000, 1,40, 1,40,000. ఎన్ని ఉన్నాయి నీవి మొత్తం?
మొత్తం 3 కాంజాలు.
3 జతలు. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
86 88 59 65 95.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అబ్బాయి దగ్గర మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
బాలాజీ.
బాలాజీ గారు. ఓకే, అదేం చెప్పినాం జత?
ఆమె బోల.
ఏం చెప్పినావు అబ్బా? 1,35,000, 1,35,000, 1,30,000. ఇప్పుడు నెంబర్ ఇచ్చాం కదా, ఆ జత కావాలంటే నేరుగా అబ్బాయి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు, బాలాజీ దగ్గర. ఓకే, ఏం చెప్పినా?
1.32 చెప్పాను.
1,32,000, 1,32,000. నెంబర్ చెప్పు.
97 04 60 22 68.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. నమస్కారం దాదా, బాగుండా? రెడీ? నమస్తే. ఏ అయిపోయా రెడీ, మీ దగ్గరికి వచ్చేసిన. ఓం నమస్తే. ఏం చెప్పినావు?
1.25 శివ.
1,25,000, 1,25,000, 1,25,000. ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
ఇది ఒక్క
ఇది ఒక్క జత. నమస్తే రెడ్డి, ఎన్ని వేసుకొచ్చినావు?
ఒక చేస్తాను.
ఎంత?
1.10.
1 10, 1,10,000.
నంబర్ వద్దులే, ఫోన్ చేయి.
ఏం చెప్పినాంనా? 1,15,000. ఓకే.
1.35, 1.25.
ఫేస్బుక్కే కాదు, వాళ్ళ బుక్లో కూడా పంపిస్తాను.
ఆల్మోస్ట్ మొత్తం కూడా మీకు చూపించాను. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో గెలం కట్టే భరోసా కూడా ఇక్కడ చిన్నగా మొదలైనట్టుంది. మీరు ఎవరైనా రాదలుచుకున్నా నేరుగా ఈ యొక్క మార్కెట్ రావచ్చు. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. Thank you.